Vijayanagaram జిల్లా సర్వసభ్య సమావేశం గురువారం రోజున విజయనగర పట్టణ పరిధిలోని జడ్పీ కార్యాలయంలో స్థానిక ప్రజా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం వాడావేడిగా జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా వ్యవసాయ, వైద్య శాఖల్లో పుట్టగొడుగుల సమస్యలు పేరుకుపోయిన పలు అంశాలపై లేవనెత్తడం జరిగింది. ఇదే సమస్యలపై ప్రజా ప్రతినిధులు విమర్శలు వెలువెత్తాయి. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రామచంద్రన్ రెడ్డి, మంత్రులు కొండపల్లి శ్రీనివాసరావు, గుమ్మడి సంధ్యారాణి, విజయనగరం నియోజకవర్గం MLA Pusapati Aditi Vijayalakshmi Ganapathiraju, MLC Suresh Babu, MLA Lokam Nagamadhavi, పలు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, పలు మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మరి సమావేశంలో ప్రధానమైన జిల్లాకు సంబంధించి, ముఖ్యంగా జిల్లా రైతాంగానికి సంబంధించి అన్నిటికంటే ముఖ్యమైనది మోందా తుఫాన్ వల్ల రైతులు అనేక మంది ఇబ్బంది పడతా ఉన్నారు. రైతులు చాలా నష్టపోయారు. ఓ పక్క ఈ ఖరీఫ్ సీజన్లో తీసుకుంటా ఉంటే ముఖ్యంగా ప్రధానంగా ఎరువులు కొరత దగ్గర నుంచి రైతులు ఈ ప్రభుత్వం సకాలంలో రైతులు అందించలేక రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. మరి అలాగే అదే కాకుండా మరి తుఫాన్ కూడా వచ్చి మరి రైతుల్ని అనేక రకాల ఇబ్బందులు పెట్టింది. ఈ తుఫాన్ ద్వారా ఏదైతే ఈ ప్రభుత్వం రైతుల పంట పూర్తిగా నష్టపోయిందని చెప్పారో మా గౌరవ సభ్యులందరూ కూడా, ముఖ్యంగా జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన గౌరవ సభ్యులు కానీ, లేదా మా శాసనమండలి సభ్యులు కానీ, అనేక మంది మా ఎంపీపీలు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకోవాలి, రైతులకు నష్టపరిహారం చెల్లించాలి అని. ఎందుకంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే రైతులకి ఇన్సూరెన్స్ ఇచ్చేది, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేది. మరి ఈసారి ఇన్సూరెన్స్ అనే పథకమే పూర్తిగా ఈ ప్రభుత్వం ఎత్తేసింది. ఈ ప్రభుత్వం లేదు. రైతులను ఆదుకోమని చెప్తే రైతులు ఏదో అధికారులు చెప్పారు సుమారు 5,000 ఎకరాల చిల్లర నష్టపరిహారం జరిగిందని. మా సభ్యులు అనేక మంది ఇంకా లేదు, ఇది ఏ ప్రాతిపదికన మీరు ఈ నష్టపరిహారాన్ని నిర్ణయించారంటే ఏదో 33% మేము పంటని మేము నేకెడ్ అయితే చూసిన క్షేత్రస్థాయిలో మేము చూసిన దాన్ని బట్టి మేము నిర్ణయించామని చెప్పడం, అది కాదు, ఇంకా 30% పైబడి 40%, 50% కూడా పైబడి ఉన్నవి మరి కూడా నష్టపోయినట్టు అనేక మంది మరి సభ దృష్టికి, గౌరవ మంత్రుల దృష్టికి, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చారు. మరి మేము క్లియర్గా చెప్పాం, జిల్లా పరిషత్తు ఈ సభ ద్వారా ఈ జిల్లాలో రైతాంగాన్ని ఆదుకోండి, ఈ జిల్లాలో నష్టపోయిన రైతులందరినీ ఆదుకోండి అని చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పాం. మరి రైతులు దానికి సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తామని వారు చెప్పారు. మరి రైతులను ఆదుకుంటారా లేదా అన్నది రాబోయే కాలంలో చూడాలా. ఎందుకంటే ఒక పక్క రైతులు 30% పైబడి నష్టపోయిన రైతుల్ని ఆదుకోవాలి, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని ఒక పక్క చెప్తున్నాం. చాలామంది రైతులు ఇన్సూరెన్స్ కట్టుకోలేదు కాబట్టి వారిని కూడా ఆదుకోవాలని చెప్తున్నాం. అలాగే ఏదైతే ధాన్యం చాలా వరకు తడిసిపోయిందని చెప్పి గౌరవ సభ్యులు మరి ప్రొక్యూర్మెంట్ విషయంలోకి వచ్చేసరికి వారి కూడా గౌరవ మంత్రుల దృష్టికి తీసుకొచ్చారు. చాలా వరకు డిస్కలర్ వస్తుందంటే రంగు మారిన ధాన్యం వస్తుంది, చాలా దగ్గర దిగుబడి తగ్గింది, దీన్ని కూడా ఆదుకోవాలని చెప్పి రైతులు మరి ప్రజాప్రతినిధులు రైతుల తాలూకు సమస్యని సభ దృష్టికి తీసుకురావడం, వారి ద్వారా జిల్లా మంత్రులకి మేము తెలియజేయడం, దీన్ని ఆదుకోవాలని చెప్పడం. కాబట్టే ఈ వేదిక ద్వారా చెప్పాము. మరలా మీ ద్వారా కూడా ఈ జిల్లా రైతాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆదుకోవాలి. మోందా తుఫాను బాధితుల ద్వారా పడిన రైతులందరినీ ఆదుకొని రైతుల్ని ఆదుకుంటేనే రైతులు మళ్ళీ బతికే పరిస్థితి ఉంటుంది. లేదంటే రైతు అన్ని రకాల ఇబ్బందులు పడతాడు. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే తీసుకున్న నిర్ణయాన్ని ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్న ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం చేస్తున్నారో దాన్ని ప్రైవేటు పరం కాదు, ప్రభుత్వం ద్వారానే మెడికల్ కళాశాలన్నీ కట్టి ప్రభుత్వమే మెడికల్ విద్యని ప్రభుత్వ పేద ప్రజలకు అందించాలి అనే విధానాన్ని తీసుకోవాలి. ఏదైతే గత ప్రభుత్వం తీసుకున్న విధానం ఉందో దాన్ని కొనసాగించాలనే ఏదైతే సభ్యుల తాలూకా ఆలోచన ఉందో దాన్ని పూర్తి స్థాయిలో తీసుకోవడానికి అన్ని రకాలైన ఆలోచన చేసి ఆ కార్యక్రమం చేయాలని సభ్యులు చెప్పారు. మరి ప్రభుత్వం ఆలోచన కూడా వారు చెప్పారు, మేము ప్రైవేటు పరంగా కట్టుబడి ఉన్నాం, మేము ప్రైవేటు పరమే మంచిది అని వారు చెప్తున్నారు. సరే, వారి విధానాన్ని, వారి ప్రభుత్వ విధానాన్ని వారు చెప్పారు. కానీ ప్రభుత్వ నిర్ణయాన్ని పునఃపరిశీలన చేయండి, ప్రభుత్వ విధానాన్ని పునఃపరిశీలన చేయండి అని చెప్పి మేమైతే ఖచ్చితంగా అందరం మెజారిటీ సభ్యులు మొత్తం 100కి 100% కూడా సభ్యులందరం కూడా మేమందరం కూడా ముఖ్యంగా జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మా శాసనమండలి సభ్యులు అందరం కూడా మేము చెప్పాము వాళ్ళకి, మరి ప్రభుత్వ నిర్ణయాన్ని పునఃసమీక్షించుకోవాలని. ఏదైతే ప్రభుత్వం, ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా పేదవారు ఎవరు కూడా డబ్బు పెట్టి వైద్యం చేయించుకోలేరు. ప్రధానంగా దీనివల్ల పేదవాడు చాలా నష్టపోతాడు, పేదవాడు చాలా ఇబ్బందులు పడతాడనే ఒక ప్రధానమైన సమస్యను తీసుకొచ్చాం. అన్నిటికంటే ముఖ్యమైనది మరి ప్రధానమైనది ఇంకా అనేకమైన సమస్యలు డిస్కస్ చేయాలని చెప్పి ఆలోచన చేశాం. కానీ మరి మంత్రులు మరి తగినంత సమయం ఇచ్చుంటే ఇంకా బాగుండేది. సుమారు 10 గంటలకి సమయాన్ని మొదలుపెట్టాం. మరి 2 గంటల కల్లా వాళ్ళకి సమావేశాలు ఉన్నాయని చెప్పి వారు అధికారులు అందరూ కూడా, ముఖ్యంగా మంత్రులందరూ కూడా చెప్పడం, మరి ఇంకా మరి కొంత సమయం ఇచ్చుంటే ఇంకా మరి చాలా సమస్యలు మరి డిస్కస్ చేసేవాళ్ళు. ఈ జిల్లాకు సంబంధించిన ప్రధానమైన సమస్యలు ఇంకా చాలా వరకు ఉన్నాయి చాలా సమస్యలు. ఏదేమైనప్పుడు కూడా మరి కొద్ది రోజుల్లోనే మళ్ళీ మేమందరం కూడా మా సభ్యులు మేము మాట్లాడుకొని ఒకసారి మరొక తేదీ నిర్ణయించి మరొక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అవసరమైతే ఇంకా మిగిలిన సమస్యలన్నీ ఏర్పాటు చేయడం, త్వరలోనే ఇంకో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని తప్పకుండా అధికారులతో కూడా మాట్లాడి చర్చించుకొని ఇంకో సమావేశాన్ని పెట్టుకొని ఇంకా ప్రధానమైన మిగిలిపోయిన సమస్యలు కూడా చర్చిస్తామని ఇంకా గౌరవ మంత్రులు నేను అభ్యర్థిస్తున్నాను. మీరు తగినంత సమయాన్ని ఇవ్వండి. సమయం ఇస్తేనే పూర్తిగా ప్రధానమైన సమస్యలు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు, వారి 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 మండలాల్లో ప్రజాప్రతినిధులు ప్రధానమైన ప్రాంతం నుంచి రిప్రజెంట్ చేసిన వారు ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ ప్రధానమైన ఉన్న వాళ్ళందరూ వారు చెప్పేవన్నీ కూడా ప్రధాన ప్రజల సమస్యలు. ఇవాళ ఇంకా అనేక సమస్యలు డిస్కస్ చేయాలనుకున్నాం. ముఖ్యంగా పెన్షన్స్ కానీ, హౌసింగ్ కానీ, లేకపోతే ఎలక్ట్రికల్స్ ఇది కానీ, ఇంకా విద్యుత్ శాఖ కానీ ఇంకా రివ్యూ చేయాలనుకున్నాం. బట్ వారికి ఉన్న తగిన వారికి ఏదో సమావేశం ఉంది అర్జెంటుగా ముఖ్యమంత్రి గారు అని చెప్పి వారు 2 గంటలకే వారు క్లోజ్ చేయడం వలన కొన్ని నిర్ణయాలు చేయలేకపోయాం. రాబోయే సమావేశంలో ఖచ్చితంగా మనం తేదీ డిసైడ్ చేసుకొని పూర్తి స్థాయిలో చర్చిస్తామని చెప్పి ఈ రెండు ప్రధానమైన సమస్యలు ఇవాళ డిస్కస్ చేస్తాం. ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన రైతాంగం కోసం, అలాగే ఈ ప్రాంతం ఈ జిల్లాకు సంబంధించిన ముఖ్యంగా పేదవాళ్ళ కోసం వైద్యం ఏదైతే ఉందో దాన్ని ప్రైవేటు పరం కాకూడదు, వైద్యం ప్రభుత్వం నిర్వహించాలా, మెడికల్ కళాశాలలు కానీ వైద్య హాస్పిటల్ కానీ ప్రభుత్వం నిర్వహించాలని చెప్పి ప్రధానమైన డిమాండ్, ప్రధానమైన నిర్ణయంతో ఒక రెజల్యూషన్ కూడా దాన్ని చేస్తున్నాం. అలాగే దానికి సంబంధించి రెండో ప్రధానమైన రైతులను ఆదుకోవాలి, రైతులు నష్టమైన రైతుల్ని ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకి ప్రధానంగా ఆదుకోండి, అత్యధికంగా ఆదుకోండి. అంతేగాని శాతాన్ని కంటితో చూసే కాకుండా మరి ముఖ్యంగా రైతులు అన్ని ప్రాంతాల్లో కూడా రైతులు చాలామంది ఆదుకోవాలని చెప్పి, రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి, అలాగే ఏదైతే ధాన్యం ఉందో దాన్ని కూడా పూర్తిగా రుణమారిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో ఆంక్షలు పెట్టకుండా, మరి ఎలాంటి ఆంక్షలు లేకుండా పూర్తి స్థాయిలో కొనాలని చెప్పి ఈ ప్రధానంగా ఇవాళ నిర్ణయం చేశామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఓకే.